రాముడు వేసినటువంటి వాయవ్యాస్త్రం వేసి భుజాలకేసి కొడితే రాముడు ఆ భుజాలు రెండు తెగి కింద పడ్డాయి. కుంభకర్ణుడు మొదలుగా పడగానే ఆ ఆకాశమంత ఎత్తున్నటువంటి కుంభకర్ణుడు భుజాలు కింద పడగానే కింద చుట్టూ వానర సైన్యం ఆవహించింది. కుంభకర్ణుడితో యుద్ధం చేస్తూ కాళ్ళను కొరుకుతూ ఉన్నారు, రక్కుతూ ఉన్నారు, కొంతమంది గుద్దుతూ ఉన్నారు, కొంతమంది ఎక్కి పీడిస్తూ ఉన్నారు. కుంభకర్ణుడి శరీరం నిండా ఆ శరీర భాగాలు వచ్చి కింద పడితే ఎందరో వానరులు ఆ శరీర భాగాలు రెండు భుజాల కింద పడి కొంతమంది వానరులు మరణించడం జరిగింది. తే వానరా భగ్నహతావశేషాః పర్యంతమాశ్రిత్య తదా విషణ్ణాః ప్రపీడితాంగా దదృశుః సుఘోరం నరేంద్ర రక్షోధిప సన్నిపాతం. దేహములు విరిగిపోయి చావగా మిగిలినటువంటి ఎందరో వానరులు మరణించారు కుంభకర్ణుడి దెబ్బకి. చాలామంది శరీర భాగాలు తెగిపోయాయి, చాలామంది ప్రాణాలు కూడా పోయాయి. అలా జరిగిపోగా, ప్రాణాలు పోగా, శరీర భాగాలు తెగిపోగా, అవయవాలు తెగిపోయినటువంటి వానరులు కాక మిగిలినటువంటి వానరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యుద్ధం చేస్తూనే ఉన్నారు. పీడింపబడిన శరీరాలతో దిగులు చెంది ప్రక్కల యందు నిలబడి రామ కుంభకర్ణుల యుద్ధాన్ని చూస్తూ ఉన్నారు. కొంతమంది యుద్ధంతో పోరాడుతూ ఉంటే శరీర భాగాలు తెగి ఏం చేయాలో తెలియనటువంటి వాళ్ళు, యుద్ధం చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉండి రాముడికి కుంభకర్ణుడికి జరిగే యుద్ధాన్ని చూస్తూ ఉన్నారు. రాముడు వాయవ్యాస్త్రాన్ని వేసి కొట్టగా భుజాలు రెండు తెగి కింద పడిపోయాయి. ఆ భుజాల కింద ఎందరో వానరులు పడి మరణించడం జరిగింది. సకుంభకర్ణోస్త్ర నికృత్తబాహు మహాసికృత్తాగ్ర ఇవాచలేంద్ర ఉత్పాటయామాస కరేణ వృక్షం తతోభిదుద్రావరణే నరేంద్రం. అస్త్రాలతో బాహువుల్ని ఖండింపజేయగా మహాఖడ్గం చేత శరీరమును ఖండించి వేసినటువంటి మహాపర్వతం వలె ఆ కుంభకర్ణుడు చేతితో వృక్షాన్ని పెకిలించి రాముని మీదకి వెళ్ళాడు. భుజాల్ని తెంపాడు రాముడు. చేతులకేసి కొట్టగానే అవి తెగి కింద పడ్డాయి. చాలామంది వానరులు మరణించారు. అయినా సరే లెక్క చేయక రాముడు పైకి వెళ్ళాడు కుంభకర్ణుడు. సతస్య బాహుం సహతాల వృక్షం సముద్యతం పన్నగభోగకల్పం ఇంద్రాస్త్రయుక్తేన జఘాన రామో బాణేన జాంబూనద చిత్రివేణ. ఐంద్రాస్త్రం తీసుకున్నాడు రాముడు. ఐంద్రాస్త్రాన్ని తీసుకుని